Puppala Facts ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కొన్ని ప్రాంతీయ పార్టీలు అలాగే ఇండియా కూటమి కాంగ్రెస్ అంటే గజగజ వణుకుతారు. మరి కారణం ఏంటిది అనేది అర్థం కాలేదు. ఆ కారణం ఏంటిది అనేది నేను మీకు క్లియర్గా చెప్తా. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే మమతా బెనర్జీ ఈ మధ్యకాలంలో ఆమె ఒక సమావేశంలో మాట్లాడుకుంటా ఇండియా కూటమికి నేనే నేతృత్వం వహిస్తా అని చెప్పింది. కారణం ఏంటంటే ఇక రాహుల్ గాంధీ కానీ ఖర్గే కానీ వీళ్ళు పనిచేయరు, కాంగ్రెస్ వాళ్ళు పనిచేయరు, వీళ్ళంతా ఎదవలు, ఇక వీళ్ళు పనిచేయరు, నేనే నేతృత్వం వహిస్తా, ప్రయత్నం చేస్తా అన్నది ఒక మాట మమతా బెనర్జీ అన్నమాట. సో దీది తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఒంటరిగానే పోటీ చేస్తాం, కాంగ్రెస్తో కలవమని చెప్పి అన్నారు. కారణం ఏంటంటే కాంగ్రెస్ జత అయితే ఉన్న సీట్లు పీకుతున్నాయి. ఎక్కడనైనా ఎక్కడనైనా మహారాష్ట్రలో కాంగ్రెస్ కలిసింది, మొత్తం నాశనం, కాంగ్రెస్ నాశనం అయిపోయింది. శివసేన సమాజ్వాద్ పార్టీ కలిసింది, గంగల మహావికాస్ అఘాడికి సీట్లు రాలే, అంటే ఇండియా కూటమికి. సో దానికి అందరూ కూడా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, స్ట్రాటజిస్టులు కావచ్చు, క్లియర్గా చెప్తా ఉన్నారు ఇక కాంగ్రెస్కు భవితవ్యం లేదు, కాంగ్రెస్తో జత కలిస్తే, కాంగ్రెస్తో అలియన్స్ ఉంటే ఆ పార్టీ సంకనాకిపోతుందని క్లియర్గా రాజకీయ విశ్లేషకులు అలాగే స్ట్రాటజిస్టులు కూడా చెప్తా ఉన్నారు. సో ఆ కారణం చేత ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఏంటంటే ఎక్కడ ఈ కాంగ్రెస్తో కలిస్తే ఉన్న సీట్లు బీక్తాయో అనే ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ క్లియర్గా పత్రికా ప్రకటన రిలీజ్ చేసిండు, మేము కాంగ్రెస్తో కలవము, ఒంటరిగానే పోటీ చేస్తామని. ఇది కారణం. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైనా కూడా ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అలాగే ఈ కూటమిలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ కావచ్చు, కాంగ్రెస్ ఉండద్దనే కోరుకుంటా ఉన్నాయి. సో దీన్ని బట్టి చాలామంది రాజకీయ విశ్లేషకులు, స్ట్రాటజిస్టులు అంచనా వేసేది ఏంటంటే ఇక ముందు ఇండియా కూటమిలో కాంగ్రెస్ ఉండదు, కాంగ్రెస్ తప్ప మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిలో ఉండే అవకాశాలు నేను కూడా చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ అనేది ఇంకో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో, అంటే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఏడు ఈ జమిలీ ఎన్నికలలో ఆ టైం వరకు కాంగ్రెస్ అనేది మనకు కనబడే అవకాశాలు లేవు. సో కాంగ్రెస్ అనేది దాన్ని పాతాళానికి దొక్కే కార్యక్రమం ముందున్నదని కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ, కర్ణాటక మీద భారతీయ జనతా పార్టీ గురిపెట్టింది. నరేంద్ర మోడీ కూడా ప్రత్యేకంగా ఈ కర్ణాటక, తెలంగాణ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. సౌత్ ఇండియాలో కర్ణాటక, తెలంగాణ అలాగే తమిళనాడులో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికలలో, వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరవేయాలనే ఆలోచనతోని భారతీయ జనతా పార్టీ ఉన్నదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.